త్వరలోనే rythu bharosa మంత్రి తుమ్మల నాగేశ్వరరావు.
నీళ్ళ సైడ్
రాష్ట్ర మంత్రివర్గ ఉపసంఘంలో విధి విధానాలను ఖరారు చేసి త్వరలోనే rythu bharosa పథకాన్ని అమలు చేస్తామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఈ పథకం అమలుపై ఇప్పటికే రైతుల అభిప్రాయాలను తీసుకుంటున్నామని పేర్కొన్నారు. తమ ప్రయత్నాన్ని హర్షించకపోగా రైతు భరోసాను జాప్యం చేస్తున్నారంటూ భారాస మాజీ మంత్రులు విమర్శలకు దిగటం వారి స్థాయిని దిగజార్చుకోవడమని చెప్పేసి అన్నారు. భారాస హయాంలో బంజరు భూములకు, గుట్టలకు, రాళ్ళు రప్పలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసిన స్థలాలకు, జాతీయ రహదారులకు ఇచ్చిన భూములకు కూడా పథకం నిధులైతే ఇచ్చి 26,500 కోట్లు ప్రజాధనాన్ని దుబారా చేశారని మంత్రి అన్నారు. తమ ప్రభుత్వం రైతు భరోసాని ఆదర్శవంతమైన పథకంగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుందని పేర్కొన్నారు. సలహాలు సూచనలు ఇస్తే తమ ప్రభుత్వం స్వీకరిస్తుందన్నారు. సో అందువల్లే rythu bharosa డబ్బులు విడుదల చేయడం ఆలస్యమైందన్నారు. సో త్వరలోనే rythu bharosa డబ్బులు అయితే రైతుల ఖాతాలకు జమ చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే తెలియజేశారు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే సో ఈ మార్పులు చేర్పుల వల్లే ఆలస్యం అయితే అయిందనమాట. సో ఈ మార్పులు పేర్పులు ఆల్రెడీ రైతుల దగ్గర నుంచి అయితే సలహాలు సూచనలు అన్నీ తీసుకుంటున్నారు. సో దీనికి సంబంధించి త్వరలోనే డబ్బులు అయితే విడుదల చేస్తారని చెప్తున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.